దసరా పండుగ సందర్భంగా ఉస్మానియా ఆసుపత్రి కొత్త భవనాల నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. నిర్దేశిత సమయానికి భవనాలు అందుబాటులోకి వస్తాయన్నారు మెయిల్ డైరెక్టర్ గోవర్ధన్ రెడ్డి. తెలంగాణ సర్కార్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉస్మానియా ఆసుపత్రి కొత్త భవనాల నిర్మాణ పనులు మొదలయ్యాయి. హైదరాబాద్లోని గోషామహల్ స్టేడియంలో నిర్మించ తలపెట్టిన నూతన భవనాల నిర్మాణాల్ని కొబ్బరికాయ కొట్టి షురూ చేశారు మెయిల్ డైరెక్టర్ గోవర్ధన్ రెడ్డి. ఇరవై ఆరు ఎకరాల విస్తీర్ణతలో ఈ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. పన్నెండు అంతస్తులతో రెండు వేల పడకలతో అత్యాధునిక సౌకర్యాలతో ఈ భవనాలను నిర్మించబోతున్నారు. బేస్మెంట్లోని రెండు అంతస్తుల్లో పార్కింగ్ సౌకర్యాన్ని కల్పిస్తూ రెండేళ్లలో నిర్మాణాలు పూర్తయ్యే విధంగా లక్ష్యాన్ని పెట్టుకున్నారు. నూతన భవనాల్లో ఇరవై తొమ్మిది మేజర్, పన్నెండు మైనర్ ఆపరేషన్ థియేటర్స్, హెలీప్యాడ్ ని ఏర్పాటు చేయబోతున్నారు. రోబోటిక్ సర్జరీ, ట్రాన్స్ప్లాంట్ థియేటర్స్, మురుగునీటి శుద్ధి ప్లాంట్లు, బయోమెడికల్ వేస్ట్ నిర్వహణ ప్లాంట్లను నిర్మించబోతున్నారు. నర్సింగ్, డెంటల్, ఫిజియోథెరపీ విభాగాలకు ప్రత్యేకంగా కళాశాలల్ని సిద్ధం చేస్తున్నారు.
తెలంగాణ గవర్నమెంటు ఇది ఉస్మానియా హాస్పిటల్ కన్స్ట్రక్షన్కి ప్రతిష్టాత్మకంగా టేకప్ చేసి మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీకి ఇవ్వడం జరిగింది ఈ వర్క్ని. ఇది ఇరవై ఆరు ఎకరాల్లో నిర్మించబోతున్నాము. ఇది థర్టీ టూ ల్యాక్స్ ఎస్ఎఫ్టీని కన్స్ట్రక్షన్ చేయబోతున్నాము. ఇది ముప్పై నెలల్లో కంప్లీట్ చేయాలి. ఇక్కడ అన్ని విభాగాలకు సంబంధించిన యాక్టివిటీసులు, ఆపరేషన్లు అన్నీ టేకప్ చేయబడుతుంది. ప్రైవేటు హాస్పిటల్స్కు ధీటుగా ఇది నిర్మించబడుతుంది. దానికి కన్నా మించిన ఫెసిలిటీసు, లేటెస్ట్ ఎక్విప్మెంట్తోన, ఫర్నిచర్తోనో ఫుల్ ఫ్లెడ్జ్గా చేయబోతున్నాం.
అనుకున్న సమయానికి భవనాలు అందుబాటులోకి వస్తాయన్నారు మెయిల్ డైరెక్టర్ గోవర్ధన్ రెడ్డి. మొత్తంగా ఈ నిర్మాణాలు పూర్తయితే నగరవాసులకు భారీ ఊరట లభించినట్టే.